బైబిల్ గ్రంథం ఒక చారిత్రక గ్రంథం. చాలా విశిష్టమైన చరిత్రతో ముడిపడిన అర్థవంతమైన సంగతులు దైవ గ్రంథంలో వ్రాయబడ్డాయి. ఎవడో మొరుగుతున్నట్టుగా బైబిల్లో బూతులు లేవు. ఎవడో మొరుగుతున్నాడు సోషల్ మీడియాలో, ఆడక్కడే మొరుగుతాడు. వాస్తవానికి రా కూర్చుని మాట్లాడుకుందాం అంటే రాడు. అలాంటి వాళ్ళను పట్టించుకోవటం మానేయండి. అందుకే మాట్లాడుతున్నాడు అని నేను అనలేదు, పట్టించుకోవడం మానేయమంటున్నాను కాబట్టే మొరుగుతున్నాడు అన్నాను. మొరిగే వాళ్ళతో మనం ఎప్పుడూ వాదించకూడదు. మాట్లాడే వాళ్ళతో వాదించవచ్చు, అర్థం చేసుకునే ప్రయత్నం లేదా అర్థం చేయించే ప్రయత్నం చేయొచ్చు, చరిత్ర వాస్తవాలు కళ్ళ ముందు పెట్టొచ్చు. బైబిల్ అంతా చదవండి. బైబిల్లో ఎక్కడా కూడా బూతు మాటలు, అసభ్యకరమైన భావజాలాన్ని ప్రజలలోనికి చొప్పించే విషయాలు ఉండవు. సభ్య సమాజాన్ని తీర్చిదిద్దటానికే బైబిల్ ప్రయాసపడింది. మనుషుల మధ్యలో ప్రేమ పుట్టించటానికే బైబిల్ ప్రయాసపడింది. ఎన్నో జాతుల చరిత్ర ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. అందులో అహష్వేరోషు పరిపాలనా కాలంలో ఉన్న మన భారతదేశ మూలాలను గురించి కూడా బైబిల్ గ్రంథం ప్రస్తావించింది. మీరు తర్జుమాలో హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు అని ఎస్తేరు గ్రంథంలో వ్రాయబడటం మీరు చూస్తారు. అంటే ఇలాగా ప్రపంచ చరిత్రతో అనేక సంగతులు ముడిపడి ఉన్న దివ్య గ్రంథమే the Bible.